Welcome to TPN Telugu 24 news channel. పాడి పంటలు సక్రమంగా పండాలని, సకల జనులు సుఖ సంతోషాలతో ఉండాలని తొలకరి వర్షాల ప్రారంభంలో ములుగు జిల్లా వెంకటాపురం మండల పరిధిలోని పాత్రాపురం గ్రామంలో వాడ బలిజ సంఘం, వాడ బలిజ రైతు కుటుంబాలతో కలిసి ఆదివారం ఊరి పొలిమేరలో ఉన్న గ్రామ దేవతలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈ సందర్భంగా తమ ఇల్లు వాకిళ్లను శుభ్రం చేసుకుని పసుపు కుంకుమాలతో సాంబ్రాణి ధూపదీప నైవేద్యాలతో సన్నాయి డప్పు వాయిద్యాల మధ్య మేకపోతులను కోడి పుంజులను ఊరేగింపుగా సంబరాలతో గ్రామ దేవతల వద్దకు వెళ్లి పసుపు కుంకాలతో పూజలు నిర్వహించారు. అనంతరం మొక్కుబడులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా వాడబలిజ రైతులు, వారి కుటుంబాలు, వారి ఆబాల గోపాలం గ్రామ దేవతల పూజల్లో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. వ్యవసాయ పాడి పంటల గ్రామమైన పాత్రాపురంలో తొలకరి వర్షాలు, పాడి పంటల ప్రత్యేక పూజలు గ్రామ దేవతలకు నైవేద్యంగా సమర్పించే కార్యక్రమం సందర్భంగా పాత్రాపురం గ్రామంలో సందడి నెలకొంది.
మొత్తం ఇప్పుడు మీ అన్నయ్య ఇప్పుడు స్పాన్సర్ మొత్తం.
ఎవరు ఉప సర్పంచ్ గారు ఉన్నారు ఇక్కడ.
స్పాన్సర్ చేస్తారట.
ఏం చేస్తానికి?
ఉప సర్పంచ్ గారు ఉన్నారు.
ఏం చేస్తానికి బాబాయ్?
ఫుల్ బాటిల్.
మంచిగా దాని
అన్న నువ్వు నన్ను తీస్తాను ఏం తెచ్చి
పెద్ద క్యాన్ పెట్టి అయిపోయేది.
నీళ్ళ కోసం వచ్చింది.
పడుకున్నాడు.
చల్లగా ఉండాలి బిడ్డ. మమ్మల్ని కొబ్బరి డబ్బులు దొరికేటట్టు మొక్కు మంచిగా. అరే డబ్బులు లేవు మరి. అంత పేరు పెట్టి పిలుస్తాను మమ్మల్ని. రాజులంటే ముద్దబాలు చేస్తాం మేము అట్ట అంటే. ఓ రాజుగా అంటే రాజు.
తీసుకోను కానీ
పసుపు రాస్తారు బాబాయ్.